హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఒక Time Loop movie గురించి తెలుసుకోబోతున్నాం. స్టార్టింగ్ సీన్లో ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు. వాళ్ళ పేర్లు రికార్డో మరియు రికీ. వీళ్ళిద్దరూ కలిసి ఒక టైం ట్రావెల్ మిషన్ను తయారు చేసే పనిలో ఉంటారు. ఆ రోజు దానిని టెస్ట్ చేద్దామని అనుకుంటారు. కానీ మిషన్ను ఆన్ చేసిన ప్రతిసారి అది ఫెయిల్ అవుతూ ఉంటుంది. రికార్డో మళ్ళీ ఆన్ చెయ్యి అని అంటాడు. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ మిషన్ పనిచేయదు. అప్పుడు రికీ, నాన్న నెలన్నర క్రితమే చెప్పాను, ఈ టైం ట్రావెల్ అనేది ఒక సినిమాలోనే సాధ్యం, నిజ జీవితంలో కాదు అని అంటాడు. దానికి రికార్డో, లేదు కొడుకా, నేను దీన్ని ఏదో ఒకరోజు చేసి చూపిస్తాను అంటాడు. వాళ్ళిద్దరూ ఆ మెషిన్పై చాలా సంవత్సరాలు పనిచేస్తున్నారు. ఇక విసిగిపోయి ఇద్దరు డ్రింక్ చేయడానికి కూర్చుంటారు. అప్పుడే వాళ్ళు పెంచుకుంటున్న ఒక పందిపిల్ల అక్కడికి వస్తుంది. రికీ ఇది ఇక్కడికి ఎలా వచ్చింది, ఇప్పుడే బయట వదిలేసి వస్తాను అని దాన్ని తీసుకుని బయటకు వెళ్తాడు. బయటికి వెళ్తుండగా ఎవరో తనను వెంబడిస్తున్నట్టు రికీకి అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ కనిపించరు. తిరిగి ఇంటికి వస్తాడు. వాళ్ళ నాన్న మళ్ళీ ఈ పందిపిల్లను లోపలికి తీసుకొచ్చావా అని అడుగుతాడు. దానికి బాగాలేనట్టుంది నాన్న, అందుకే లోపలే ఉండనివ్వండి నాన్న అని చెప్తాడు. అప్పుడు రికార్డో, సరే నేను మళ్ళీ మెషిన్ మీద పని చేయడానికి వెళ్తున్నాను, నువ్వు వెళ్ళి దీనికి మందులు తీసుకురా అని పంపిస్తాడు. రికీ తన స్కూటర్ని తీసుకుని బయలుదేరుతాడు. దారిలో తన గర్ల్ ఫ్రెండ్ను కలుస్తాడు. ఇద్దరూ మాట్లాడుకుంటుండగా వాళ్ళ నాన్న నుండి వీడియో కాల్ వస్తుంది. రికార్డో ఇంకొన్ని వస్తువులు తీసుకురమ్మని చెప్తాడు. రిక్కీ తన స్కూటర్ని ఒక చెట్టు కింద పార్క్ చేసి వస్తువులు కొనడానికి షాప్లోకి వెళ్తాడు. వెళ్లే ముందు ఆ షాప్ బయట ఒక ఫోటో తీసుకుంటాడు. అక్కడే ఉన్న ఒక అమ్మాయి ఇతను ఫోటో తీయడం చూస్తుంది. రికీ, సారీ నేను షాప్ను ఫోటో తీస్తున్నాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. కొంతసేపటి తర్వాత బయటికి వచ్చి చూస్తే ఎవరో తన స్కూటర్ తీసుకుని పారిపోతూ ఉంటారు. రికీ గట్టిగా అరుస్తాడు. కానీ ఆ వ్యక్తి ఆగడు. అప్పుడే ఎదురుగా ఒక అమ్మాయి వస్తుంది. ఆమె, నేను మీకు ఏమైనా సహాయం చేయగలనా అని అడుగుతుంది. రికీ, మీరు రిపోర్టరా అని అడిగితే ఆమె, లేదు, నేను ఒక డాక్టర్ని, మీ నాన్నగారు నాకు తెలుసు, నేను ఆయనతో కలిసి పనిచేశాను, పదండి మిమ్మల్ని మీ ఇంట్లో దింపుతాను అని అంటుంది. రికీ ఆమె కారులో ఇంటికి వస్తాడు. ఇంట్లోకి వచ్చి చూస్తే వాళ్ళ నాన్న ఆ మెషిన్ ముందు నిలబడి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇది చూసిన రికీ మిషన్ పనిచేయడం లేదనే బాధతో నాన్నకు పిచ్చి పట్టిందేమో అనుకుంటాడు. వాళ్ళ నాన్నను శాంతపరచడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే అనుకోకుండా వాళ్ళ నాన్న రికీని ఆ మెషిన్లోకి తోసేస్తాడు. కాసేపటికి రికీకి స్పృహ వస్తుంది. బయట స్కూటర్ శబ్దం వినిపిస్తుంది. ఎవరో స్కూటర్ తీసుకుని వెళ్తున్నట్టుగా రికీ బయటకు వస్తాడు. అక్కడ రికార్డోను చూసి షాక్ అవుతాడు. రికార్డో, నాయనా నువ్వు ప్రశాంతంగా కూర్చో, నేను నీకు కొన్ని విషయాలు చెప్పాలి అంటాడు. రికీ, నిన్న రాత్రి నన్ను ఎందుకు తోసేశారు అని అడుగుతాడు. అందుకు రికార్డో, నేను నిన్ను తోసేశానా అంటాడు. రికీ, అవును, ఆ తర్వాత నేను స్పృహ కోల్పోయాను అని చెప్తాడు. రికార్డో, నాయనా ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, నువ్వు ఇక్కడికి టైం ట్రావెల్ చేసి వచ్చావు అని చెప్తాడు. ఇది విని రికీ నవ్వడం మొదలు పెడతాడు.
నాన్న, నాతో జోకులు వేయకండి, ఆపండి అంటాడు. రికార్డో, ఇది జోక్ కాదు, నిజం. నువ్వు ఒకరోజు వెనక్కి వచ్చేశావు అంటే మనం టైం మెషిన్ తయారు చేశామంటాడు. రికీకి నమ్మకం కలగదు. వెంటనే తన ఫోన్కు కాల్ చేస్తాడు. అవతల వైపు ఉన్న రికీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రికార్డో వెంటనే ఫోన్ లాక్కుంటాడు. ఇది అదే వీడియో కాల్ నిన్న రికీకి వచ్చింది. ఇది చూసి రికీ షాక్ అవుతాడు. తాను నిజంగా టైం ట్రావెల్ చేసి వచ్చానని నమ్ముతాడు. ఇప్పుడు రికార్డో చాలా నెమ్మదిగా వివరిస్తాడు. చూడు, నా దృష్టిలో నువ్వు భవిష్యత్తు నుండి వచ్చావు, కానీ నీ దృష్టిలో నువ్వు నీ గతంలోకి వచ్చావు. ఆలోచించు, మనం దీనితో ఎంత డబ్బు సంపాదించొచ్చో, ఎందుకంటే ఈరోజు ఏం జరగబోతుందో నీకు ముందే తెలుసు. ఇది విన్న రిక్కీకు కోపం వస్తుంది. నాన్న, మీరు చాలా తప్పు చేశారు. ఇప్పుడు నేను నా టైంకి తిరిగి ఎలా వెళ్తాను? మీ మిషన్తో వెనక్కి మాత్రమే వెళ్ళగలను, ముందుకు కాదు. నేను ఇక్కడ ఉండలేను, ఎందుకంటే ఇక్కడ ఇప్పటికే ఒక రికీ ఉన్నాడు అని అంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న అతనికి టైం లూప్ గురించి వివరిస్తాడు. చూడు, నిన్న నీతో ఏదైతే జరిగిందో ఈ రోజు కూడా అచ్చం అలాగే జరిగేలా చూసుకుంటే నువ్వు ఇక్కడ ఉండొచ్చు. ఈ రోజు ఉన్న రికీ టైం ట్రావెల్ చేసి వెళ్ళగానే మనం ఆ మెషిన్ను ఆపేద్దాం, అప్పుడు అంతా సెట్ అవుతుంది అంటాడు. రికీ ఒకవేళ ఏదైనా తేడా వస్తే ఏం జరుగుతుంది అని అడుగుతాడు. అందుకు రికార్డో, ఏం తేడా రాదు, నువ్వు మాత్రం వాడి కంటపడకు అంటాడు. అందుకు రికీ, సరే, నేను ఈరోజు రికీ దగ్గరికి వెళ్తున్నాను, దూరం నుండి వాడిని గమనిస్తూ ఉంటాను, వాడు ఏ పొరపాటు చేయకుండా క్షేమంగా ఇంటికి వచ్చేలా చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. స్కూటర్ ఎవరు తీసుకెళ్తున్నారో చూడాలని రికీ అక్కడికి వెళ్తాడు. కానీ అతను వెళ్లడంలో ఆలస్యమవుతుంది. అప్పుడు ఎదురుగా ఆ రోజు ఉన్న రికీ కనిపిస్తాడు. రికీ అక్కడే ఉండి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇక్కడ జరుగుతున్నదంతా చెప్తాడు. కొంతసేపటికి తన ఇంటికి చేరుకుంటాడు. ఇంటి బయట అదే డాక్టర్ కారు ఆగి ఉంటుంది. కారు లోపల చూస్తే ఆ లేడీ డాక్టర్ డైరీ కనిపిస్తుంది. అందులో టైం ట్రావెల్ గురించి సమాచారం రాసి ఉంటుంది. రికీకి ఏమీ అర్థం కాదు. ఈ విషయాలన్నీ ఆ డాక్టర్కు ఎలా తెలుసు అని ఆలోచిస్తాడు. ఇంట్లో రికార్డో ఆ రోజు రికీతో పిచ్చివాడిలా మాట్లాడుతుంటాడు. సమయం చూసి ఆ రికీని మెషిన్లోకి తోసేస్తాడు. ఇదంతా ఆ డాక్టర్ కిటికీలోంచి చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి రికీ వస్తాడు. లోపల ఏం చూస్తున్నావు అని అడుగుతాడు. ఆ డాక్టర్, నేను నమ్మలేకపోతున్నాను, మీరు నిజంగా టైం మెషిన్ తయారు చేశారు అంటుంది. రికీ, అసలు నీకు ఇదంతా ఎలా తెలుసు అని అడుగుతాడు. అప్పుడే ఎవరో స్కూటర్ తీసుకుని అక్కడికి వస్తారు. రికార్డో, మీరిద్దరూ లోపలికి వెళ్ళండి, నేను చూసుకుంటానని చెప్పి ఆయుధం తీసుకుని స్కూటర్ వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. రికీ డాక్టర్ లోపలికి వస్తారు. రికీ ఆమెను అడుగుతాడు, నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు? నాకే ఈరోజు తెలిసింది. ఈ విషయాలన్నీ నేనే నీకు చెప్పినట్టు అనిపిస్తుంది, ఇదెలా సాధ్యం అంటాడు. డాక్టర్, అయితే నువ్వు నా డైరీ చూసావా అంటుంది. రికీ, అవును చూశాను, అసలు నువ్వెవరో చెప్తావా అంటాడు. అందుకు డాక్టర్, నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను, నువ్వే నన్ను పిలిచావు, ఆ డైరీలో ఉన్న విషయాలన్నీ నువ్వే నాకు చెప్పావు అని అంటుంది. అందుకు రికీ ఇది జరగదు అని అంటుండగా బయట నుండి వాళ్ళ నాన్న కేకలు వినిపిస్తాయి. రికీ బయటకు వెళ్ళి వాళ్ళ నాన్నను తాకబోతాడు. అప్పుడే వెనక నుంచి ఎవరో అతనిపై దాడి చేస్తారు. రికీ అక్కడే పడి స్పృహ కోల్పోతాడు. కొంతసేపటికి అతనికి స్పృహ వస్తుంది. చూస్తే ఆ డాక్టర్ వాళ్ళ నాన్నను లోయలో పడేస్తుంది. ఇది చూసి రిక్కీకి చాలా కోపం వస్తుంది. ఎందుకు ఇలా చేశావని అరుస్తూ టైం మిషన్ వైపు పరిగెడతాడు. ఆ డాక్టర్ మెషిన్ వాడద్దని వారిస్తుంది. కానీ రిక్కీ వినడు. వేరే దారి లేక ఆ మిషన్ను వాడేస్తాడు. దీంతో అతను మళ్ళీ ఒకరోజు వెనక్కి వస్తాడు.
అసలైన కన్ఫ్యూజన్ ఇక్కడే మొదలవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మొత్తం ముగ్గురు రికీలు ఉన్నారు. రికీ వన్ స్కూటర్పై మందులు తీసుకురావడానికి వెళ్తాడు. రికీ టూ అతని వెనకే వెళ్తాడు. రికీ త్రీ ఇప్పుడు వచ్చినవాడు. రికీ త్రీ రికీ వన్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ నాన్న ముందుకు వస్తాడు. రికార్డో, ఇదేం పిచ్చి పని, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటాడు. ఇక్కడ నుంచి కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి మనం వాళ్ళను నెంబర్లతో పిలుద్దాం. రికీ త్రీ, ఇదంతా మీ వల్లే జరిగింది. మీరు ఇది మొదలు పెట్టకపోయి ఉంటే ఈ రోజు ముగ్గురు రికీలు ఉండేవాళ్ళు కాదు. నేను మిమ్మల్ని కాపాడడానికి వచ్చానని చెప్పి ఆ రోజు జరిగేది వివరిస్తాడు. రికీ త్రీ బట్టలు మార్చుకుని రికీ వన్ రికీ టూ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ ఏ తప్పు చేయకుండా చూసుకోవడానికి మొదటగా రికీ త్రీ ఆ డాక్టర్ని కలుస్తాడు. తన టైం మిషన్ కథ మొత్తం ఆమెకు వివరిస్తాడు. ఆ డాక్టర్ అన్ని విషయాలను తన డైరీలో రాసుకుంటుంది. కొంతసేపటికి రికీ వన్ వచ్చే సమయం అవుతుంది. రికీ త్రీ దాక్కుని చూస్తుంటాడు. రికీ వన్ తన స్కూటర్ని చెట్టు కింద పెట్టి షాప్ ఫోటో తీస్తాడు. అంతా నిన్న జరిగినట్లే జరుగుతుంది. రికీ వన్ షాప్ నుండి బయటకు వచ్చే సమయం అవుతుంది. కానీ ఇంకా ఎవరూ స్కూటర్ దొంగలించలేదు. టైం మిషన్ సరిగ్గా నడవాలని రికీ త్రీ ఆ స్కూటర్ తీసుకుని పారిపోతాడు. రికీ వన్ వెనక నుంచి అరుస్తాడు. కానీ అతనికి రికీ త్రీ కనిపించడు. ఇప్పుడు అదే లేడీ డాక్టర్ రికీ వన్ దగ్గరికి వస్తుంది. మళ్ళీ అంతా సేమ్ రిపీట్ అవుతుంది. రికీ వన్ ఆమె కారులో ఇంటికి వస్తాడు. అక్కడ కూడా గత రాత్రి జరిగినట్టే జరుగుతుంది. రికార్డో రికీ వన్ని టైం మిషన్లోకి తోసేస్తాడు. ఆ తర్వాత రికీ టూ డాక్టర్ రికార్డో బయట మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ స్కూటర్ తీసుకుని వచ్చిన వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, టైం మిషన్ సరిచేయడానికి వచ్చిన రికీ త్రీ. రికార్డో రికీ టూని డాక్టర్ని ఇంట్లోకి వెళ్ళమని అంటాడు. తను రికీ త్రీ దగ్గరికి వచ్చి ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతాడు. రికీ త్రీ ప్లాన్ మొత్తం వివరిస్తాడు. ఇద్దరు ఒక గోడ వెనుక దాక్కుంటారు. ఇప్పుడు రికీ టూని బయటికి పిలవండి, అతను రాగానే మీరు అతన్ని కొట్టి స్పృహ తప్పేలా చేయండి అంటాడు. రికార్డో అచ్చం అలాగే చేస్తాడు. రికీ టూ బయటకు రాగానే రికార్డో అతన్ని కొట్టి స్పృహ కోల్పోయేలాగా చేస్తాడు. ఆ తర్వాత ముగ్గురు కలిసి గడ్డితో ఒక దిష్టి బొమ్మను తయారు చేస్తారు. కాసేపటికి రికీ టూకి స్పృహ రాగానే లేడీ డాక్టర్ ఆ దిష్టి బొమ్మను అతని ముందే లోయలో పడేస్తుంది. చీకటిగా ఉండడం వల్ల రికీ టూకి సరిగ్గా కనిపించదు. ఆ తర్వాత తన నాన్ననే లోయలో పడేసింది అనుకుంటాడు. డాక్టర్పై చాలా కోపంగా ఉంటాడు రికార్డో. రికీ త్రీ దాక్కుని ఇదంతా చూస్తూ ఉంటారు. రికీ టూ ఎప్పుడు టైం మిషన్ వైపు పరిగెడతాడని చూస్తూ ఉంటారు. అతను వెళ్ళగానే మిషన్ ఆపేయాలని ప్లాన్. అనుకున్నట్టే జరుగుతుంది. రికీ టూ టైం మిషన్ వైపు పరిగెడతాడు. ఆ ముగ్గురు లోపలికి తొంగి చూస్తారు. అక్కడ ఎవరు ఉండరు. అంటే రికీ టూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హమ్మయ్య, అంతా అయిపోయింది అని ముగ్గురు సంతోషిస్తారు. ఇక వేరే రికీ రాకుండా మిషన్ను ఆపేద్దామని వెళ్తారు. వాళ్ళు మిషన్ను ఆఫ్ చేసే లోపే అనుకోకుండా అక్కడికి మరో రికీ వస్తాడు. వాళ్ళు మెషిన్ ఆఫ్ చేయడంలో కాస్త ఆలస్యం చేశారు. రికీ త్రీ అంతా నాశనమైంది అని అంటాడు. దీంతో ఈ సినిమా ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.